లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలని tdp నేతలు గళమెత్తుతున్నారు. నిన్న tdp పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలని విజ్ఞప్తి చేశారు. శ్రీనివాసులు రెడ్డి వ్యాఖ్యల్ని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సమర్థించారు. ఆ పదవికి లోకేష్ అర్హుడన్నారు. ఇవాళ లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాల్సిందే అని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. ఇది తన కోరిక మాత్రమే కాదని కార్యకర్తల కోరిక అన్నారు వర్మ.
అడుగుతున్నారు ఏంటంటున్నారు కదా మీరు. ఏం తక్కువ ఉంది ఆయనకి? ఆయన ఏం చేశాడో మీకు ఎవరికైనా తెలుసా? ఆయన ఎంత గొడ్డి చాకరీ చేశాడు లోకేష్ గారు తెలుగుదేశం పార్టీకి తెలుసా? వేళ పార్టీకి వెన్నెముగ్గా నడిచాడు. అలాగే మొట్టమొదటిసారిగా 50 లక్షలు మెంబర్షిప్ చేశాడు, ఆన్లైన్ మెంబర్షిప్. రేపు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని నడిపించాలి తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరు నడిపించగలరు, సత్తా ఉన్న నాయకుడు ఎవడంటే లోకేష్ గారు. రాబోయే రోజు తెలుగుదేశం పార్టీలో చెప్తున్నాను, నన్ను వక్రీకరించకండి, మా కార్యకర్తల మనోభావాలు చెప్తున్నాం. ఇవాళ కోటి మంది కార్యకర్తలు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో, nara lokesh నాయకత్వంలో చేసిన మెంబర్షిప్లో కోటి మంది కాదు, రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అందరూ కూడా కోరుకుంటున్నారు డిప్యూటీ సీఎం అవ్వమని. రేపు ఈ పార్టీ కింద పడకూడదు, ఈ పార్టీ ఎవరి చేతిలో అయితే బాగుంటుందంటే భవిష్యత్తు నాయకుడు ఎవరు? nara lokesh. ఆయనకే ఉట్నేమోగా ఎవరు కదా పదవులు. ఇంత కష్టం ఉంది nara lokesh ఈ రోజు ఈ స్థాయికి పార్టీని తీసుకొచ్చాడంటే ఇంత కష్టం ఎవరన్నా ఆలోచిస్తున్నారా? అడిగారంట కదంటే అడుగుతారు, కార్యకర్తలు ఇష్టం, ప్రతి పార్టీలోనే అడుగుతారు. ప్రతి పార్టీలోనే కూడా ఆ పార్టీలో ఉన్న నాయకుడి యొక్క పొజిషన్ కోసం అడుగుతారు కార్యకర్తలు. అందులో ఉన్న భావన కూడా నాలో ఎక్స్పోజ్ అయ్యింది. ఎంచేతంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా పార్టీకి కష్టపడితే వారిని గుర్తిస్తారు. ఇవాళ nara lokesh ఇంత గొడ్డి చాకరీ చేస్తే తెలుగుదేశం పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీని నిలబెట్టడం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం కష్టపడిన నాయకుడు nara lokesh. చిన్న పిల్లల్ని అడిగితే చెప్తాడు.
మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్, లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలని tdp నేతలు గళమెత్తుతున్నారు. నిన్న tdp పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలని విజ్ఞప్తి చేశారు. శ్రీనివాసులు రెడ్డి వ్యాఖ్యల్ని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సమర్థించారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
రాష్ట్ర మంత్రి nara lokesh కి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలనే డిమాండ్ రోజు రోజుకు పెరుగుతుంది. దీనికి సంబంధించే వారి సంఖ్య పెరుగుతున్నటువంటి పరిస్థితి. దీంతో nara lokesh ఉప ముఖ్యమంత్రి చేస్తారా? దీనికి చంద్రబాబు నాయుడు ఏమంటారు? అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ స్పందన ఎలా ఉంటుంది అనేటటువంటి చర్చ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మొత్తం మీద రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా nara lokesh బాధ్యతలు చేపట్టడానికి అన్ని రకాలుగా అర్హత ఉన్న వ్యక్తి. ఆయన యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్రం మొత్తం కూడా సుడిగాలి పర్యటన చేశారు. దాదాపు 3000 కిలోమీటర్ల పైగా ఆయన పాదయాత్ర చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల పరిస్థితులు, అన్ని వర్గాల సామాజిక స్థితిగతులు, అన్ని వర్గాలకు ఉన్నటువంటి అంశాలన్నీ కూడా రాష్ట్రం నలుమూలలా పర్యటించినటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను సమగ్రంగా అవగాహన చేసుకుని రాటుదేలి రాజకీయంగా పరిణితి చెందిన వ్యక్తి nara lokesh కి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలనేటటువంటి డిమాండ్ ఆ సొంత పార్టీ నుంచి కూడా పెరుగుతా ఉంది. పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసన్ రెడ్డి చేసినటువంటి ప్రతిపాదనకి ఈ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సమర్థించారు. అదేవిధంగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కూడా ఈ రోజు దీనికి సంబంధించిన సమర్థన కూడా చేశారు. nara lokesh ఉప ముఖ్యమంత్రిగా చేయటానికి అన్ని రకాల అర్హత ఉన్నటువంటి నేపథ్యంలో అధిష్టానం కూడా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలి, పరిశీలించాలి, తగిన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి tdp లో ఉన్నటువంటి సీనియర్ నేతలు, మాజీ మంత్రులు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు జనసేన నుంచి దీనికి కౌంటర్ ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా ఆ పవన్ కళ్యాణ్ సీఎం సీఎం అంటూ ఎక్కడికెళ్ళిన నినాదాలు ఇప్పటికే చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ జనసేన సైనికులు సోషల్ మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ సీఎం అంటూ కూడా ఒక ప్రచారం అయితే ఒకవైపు జరుగుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలో అటు చంద్రబాబు నాయుడు, ఇటు పవన్ కళ్యాణ్ దీనిపైన ఏ విధంగా స్పందిస్తారు, దీనికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి స్పందన ఆ పార్టీ నుంచి ఉంటది, చంద్రబాబు నాయుడు అదేవిధంగా ఇటు పవన్ కళ్యాణ్ నుంచి ఏ విధమైన దీనిపైన ఏ విధంగా స్పందిస్తారనేటువంటి చర్చ జరుగుతున్న నేపథ్యంలో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒక కొత్త అంశానికి తెరదీశారు. ఇది సోషల్ మీడియాలో చాలా భారీ ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యం ఉంది. nara lokesh ఉప ముఖ్యమంత్రిగా చేయాలనేటువంటి ప్రతిపాదన అయితే సొంత పార్టీ నుంచి ఎదురవుతున్నటువంటి నేపథ్యం. అయితే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ నిర్వహించేటటువంటి పాత్రలపైన ఎక్కడా కూడా ఏ విధమైన ఇప్పటి వరకు కూడా దీనిపైన చర్చ జరగలేదు. ఉప ముఖ్యమంత్రి పదవి ఒకరికే ఉంటుంది, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉంటారు, అన్ని రకాల అధికారాలు కూడా ఆయనకి ఉంటాయి, ఉప ముఖ్యమంత్రిగా ఇంకెవరికి కూడా అవకాశం ఉండదని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు nara lokesh ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన, దీన్ని సమర్థించే వారి సంఖ్య పెరుగుతున్నటువంటి నేపథ్యంలో రాబోయే రోజుల్లో అటు జనసేన ఇటు tdp వైపు నుంచి ఏ విధంగా చర్చ జరుగుతుంది, ఆ సైనికులు ఆ విధంగా నియోజకవర్గాలు ఉన్నటువంటి రెండు పార్టీలకు ఉన్నటువంటి కార్యకర్తలు ఏ విధంగా ముందుకెళ్తారనేటువంటి అంశం గురించి ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది.
Okay, thank you Jayaraj for the updates.